అందరికీ నమస్కారం. Welcome to my channel Madhuram audio stories. ఇరువురి తనువులు కలిసిన వేళ ఎపిసోడ్ 43. తల తిప్పి అతిథి వంక చూశాడు. అప్పటికి అతిథి కూడా వాళ్ళని చూసి ఏడుస్తూ ఉంది. వరుణ్ అతిథి వంక చూసి నువ్వే చెప్పావా అని అడిగాడు. అతిథి అని అంటూ కళ్ళు ఆర్పడంతో వరుణ్ చిన్నగా నవ్వుతూ thank you అని అంటూ ఆదిత్యాని తన కౌగిలిలో నుంచి దూరం జరిపి ప్రేమగా ఆది పాల బుగ్గలపై తనివి తీరా ముద్దు పెట్టి వాడి చిట్టి చేతిలో చెయ్యి వేసి, సారీరా, ఇన్ని రోజులు నీకు దూరంగా ఉండి నిన్ను చాలా బాధ పెట్టాను. బట్ ఇప్పటి నుంచి డాడీ నిన్ను చాలా బాగా చూసుకుంటాడు. డాడీ ఎప్పుడూ నీతోనే ఉంటాడు, ప్రామిస్ అని వరుణ్ ఆది కళ్ళల్లోకి చూస్తూ చెప్పాడు. వరుణ్ చెప్పింది వినగానే ఆదిత్యకి పట్టరాని సంతోషం వేసింది. ఆదిత్య మెరుస్తున్న కళ్ళతో అతిథి వంక చూస్తూ, అమ్మా వచ్చి డాడీ పక్కన కూర్చో అని అనగానే అతిథి ఒకసారి వరుణ్ వంక చూసి బెడ్ చివర కూర్చుంది. కాస్త లేచి వరుణ్ పక్కకు వెళ్ళి కూర్చుంది. ఆదిత్య అతిథి చేతిని తీసి వరుణ్ చేతిలో పెట్టి వాళ్ళ ఇద్దరి చేతులపై వాడి బుజ్జి చేతిని వేసి అతిథి వరుణ్ వంక చూస్తూ, అమ్మా డాడీ, మీ ఇద్దరూ ఎప్పుడూ నాతోనే కలిసి ఉండాలి. ఒకవేళ మీ ఇద్దరు ఎప్పుడైనా గొడవ పడ్డారు అనుకో, నాకు చెప్పండి. నేను మీ గొడవకి సొల్యూషన్ చెప్పి మిమ్మల్ని కలుపుతాను. అంతేకాని మీరిద్దరూ ఎప్పుడూ విడిపోవద్దు. ఎందుకంటే మీరంటే నాకు చాలా చాలా ఇష్టం. మీరిద్దరూ విడిపోతే నేను చాలా ఏడుస్తాను అని ఆదిత్య నీరు నిండిన కళ్ళతో వాళ్ళ వైపు చూస్తూ అని మళ్ళీ అతిథి వరుణ్ చుట్టూ చేతులు వేసి ఇద్దరిని ఒకసారి హగ్ చేసుకొని, I love you అమ్మా, I love you daddy, మీరు ఇద్దరు ఎప్పుడూ ఆదితో కలిసి ఉండాలి అని బాధగా అన్నాడు ఆదిత్య. ఆదిత్య అలా మాట్లాడగానే అతిథి వరుణ్కి చాలా బాధగా అనిపించి ఇద్దరు ఆదిత్యాని హగ్ చేసుకుని, మేము ఎప్పుడూ నీతోనే ఉంటాం కన్నా అని ఇద్దరూ అప్రయత్నంగా ఒకేసారి అన్నారు.
వాళ్ళు ఆ మాట చెప్పగానే ఆదిత్య చిన్న మనసు సంతోషంతో నిండిపోయింది. ఇద్దరిని గట్టిగా హగ్ చేసుకుని అతిథి వరుణ్ బుగ్గపై వాడి బుజ్జి పెదాలతో తనివి తీరా ముద్దులు పెట్టాడు. అతిథి వరుణ్ కూడా ఒకేసారి వాడి బుగ్గపై ముద్దు పెట్టుకోగానే ఆదిత్య పెదాలపై ఒక అందమైన నవ్వు మెరిసింది. ఆ క్షణం అతిథి వరుణ్ కళ్ళు కలుసుకున్నాయి. కాసేపటికి వరుణ్ ఆ గది నుంచి బయటికి వచ్చి అప్పుడే రాహుల్ స్వీటీతో మాట్లాడి కాల్ కట్ చేసి వెనుకకి తిరిగేలోపే వరుణ్ రాహుల్ని గట్టిగా హగ్ చేసుకున్నాడు. వరుణ్ మనసు ఇప్పుడు సంతోషంగా ఉంది. అది రాహుల్కి అర్థమవుతూనే ఉంది. వరుణ్ణి గట్టిగా హగ్ చేసుకొని నువ్వు హ్యాపీనా మామా అని అడగడంతో చాలా చాలా హ్యాపీరా, వాడు నన్ను డాడీ అని పిలుస్తూ ఉంటే నిజంగా నా మనసులో ఏదో తెలియని సంతోషం. లక్కీ నిన్ను మొదటిసారి డాడీ అని పిలిస్తే నువ్వు ఎగిరి గంతేస్తూ గోలగోల చేసినప్పుడు ఏంటి వీడు అని సిల్లీగా అనుకున్నా. బట్ now నాకు అలానే అనిపిస్తుందిరా. వాడు నన్ను ఫస్ట్ టైం డాడీ అన్నాడు. నాకు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో తెలుసా? Thank you so much రా, నా ప్రతి కష్టంలో నాకు తోడుగా ఉన్నందుకు అని రాహుల్కి హ్యాపీ టీయర్స్తో చెప్పాడు వరుణ్. సారీరా, ఇన్ని సంవత్సరాలు వాడు నీకు దూరం అవ్వడానికి కారణమయ్యాను అని రాహుల్ బాధగా అనడంతో వరుణ్ రాహుల్కి దూరం జరిగి రాహుల్ పొట్టలో ఒక్క పంచిస్తూ, నా అతిథి వాడు నా లైఫ్లోకి రావడానికి కారణమే నువ్వు బే, ఇంకా గిల్టీగా ఫీల్ అవ్వకు, I'm so happy now అని వరుణ్ అనగానే వరుణ్ మొహంలో చాలా ఇయర్స్ తర్వాత నవ్వు చూసి రాహుల్ మనసులో ఉన్న గిల్టీనెస్ మొత్తం పోయింది. వీళ్ళు ఇద్దరూ కాసేపు ఏదో మాట్లాడుకున్నారు. అప్పటికి రాత్రి అవ్వడంతో రాహుల్ వేరే గదిలోకి వెళ్ళి నిద్రపోయాడు. అందరూ బాగా అలసిపోయారు. అంతేకాదు, వాళ్ళు కార్లో వస్తున్నప్పుడే ఒక రెస్టారెంట్లో ఆగి భోజనం చేయడంతో ఎవరికి నైట్ డిన్నర్ చేయాలి అనిపించలేదు. అందుకే నిద్రపోయారు. వరుణ్ కాసేపు హాల్లో కూర్చొని తన స్టోర్ మేనేజర్కి ఫోన్ చేసి, నీకు ఒక లిస్టు వాట్సాప్లో పంపించాను, వాటిని రేపు ఎర్లీ మార్నింగ్ పంపించండి అని చెప్పి కాల్ కట్ చేసి ఇందాక ఆదిత్యాని పడుకోపెట్టిన బెడ్రూంలోకి వెళ్ళాడు. అప్పటికి అతిథి ఆదిత్య పక్కన పడుకొని నిద్రపోతూ ఉంది. వరుణ్ బెడ్రూంలోకి వచ్చి డోర్ క్లోజ్ చేసి వెళ్ళి ఆదిత్యకి మరో పక్కన బెడ్పై పడుకొని ఆదిత్య అతిథి వంక కాసేపు చూసి తన చేతిని ఆదిత్య మీద నుంచి అతిథి పైన వేసి కళ్ళు మూసుకుని నిద్రపోయాడు. అలా అర్ధరాత్రి అవుతూ ఉండగా అతిథికి మెలకువ వచ్చి తన నడుంపై ఏదో బరువు తెలియడంతో కళ్ళు తెరిచి కిందికి చూసింది. తన నడుముపై వరుణ్ చెయ్యి ఉండటంతో తల ఎత్తి వరుణ్ వంక చూసింది. వరుణ్ అప్పటికే గాఢ నిద్రలోకి జారుకున్నాడు. అతిథి కాసేపు వరుణ్ణి చూసి అప్పటికే అతిథికి ఏదో గుర్తుకు రావడంతో వరుణ్ చేతిని తనపై మెల్లిగా తీసి ఆదిత్యపై వేసి బెడ్పై నుంచి లేచి వరుణ్ ఆది వంక చూసింది. తండ్రి కొడుకులు ఇద్దరూ ఒకేలాగా చిన్నగా నోరు తెరిచి నిద్రపోతూ ఉన్నారు. అతిథికి వాళ్ళని చూడగానే ముద్దు పెట్టుకోవాలి అనిపించి వెంటనే కొంచెం ముందుకు వంగి ఆది నుదుటిపై ముద్దు పెట్టి ఆదిత్య పక్కనే ఉన్న వరుణ్ నుదుటిపై కూడా అంటి అంటనట్టు ముద్దు పెట్టి తన చేతితో వరుణ్ జుట్టు చిన్నగా చెరిపి కాసేపు కొడుకుని కాబోయే భర్తగారిని మురిపంగా చూసి బయటికి వెళ్ళింది. కాసేపటికి మళ్ళీ బెడ్రూంలోకి వచ్చి నిద్రపోయింది. మరుసటి రోజు వరుణ్ చెప్పిన వాటిని ఒక అతను షాపింగ్ మాల్ నుంచి తెచ్చి ఇవ్వడంతో వరుణ్ వాటిని తీసుకొని లోపలికి వస్తూ ఉండగా అప్పటికే దేవమ్మ తన గదిలో నుంచి బయటికి రావడంతో వరుణ్ తన చేతిలో ఉన్న కవర్ దేవమ్మకి ఇచ్చాడు. దేవమ్మ వరుణ్ వంక చూస్తూ, ఏంటి బాబు ఇది అని అయోమయంగా అడిగింది. అందరి కోసం మన మాల్ నుంచి బట్టలు తెప్పించాను బామ్మ, తొందరగా రెడీ అవ్వండి, అమ్మా నాన్నకి మిమ్మల్ని పరిచయం చెయ్యాలి అని నవ్వుతూ చెప్పి రాహుల్ గదిలోకి వెళ్ళి రాహుల్కి కూడా డ్రెస్ ఇచ్చి మళ్ళీ అతిథి ఉన్న బెడ్రూంలోకి వెళ్ళాడు.
అతిథి ఇంకా నిద్రపోతూ ఉంది. కానీ ఆదిత్య మాత్రం అప్పటికే నిద్రలేచి బెడ్పై కూర్చొని వరుణ్ కోసం అటూ ఇటూ చూస్తూ ఉన్నాడు. వరుణ్ లోపలికి వెళ్ళగానే డాడీ అని పిలుచుకుంటూ బెడ్ దిగి పరుగున వరుణ్ దగ్గరికి వెళ్ళి వరుణ్ కాళ్ళను చుట్టుకున్నాడు. వరుణ్ తలదించి ఆదిని చూస్తూ, ఆది గుడ్ మార్నింగ్ అని అనగానే గుడ్ మార్నింగ్ డాడీ అని అంటూ వరుణ్కి దూరం జరిగి వరుణ్ చేతిలో ఉన్న కవర్స్ని చూస్తూ, డాడీ ఏంటి ఇవి అని అడిగాడు. వరుణ్ తన చేతిలో ఉన్న ఒక కవర్ని మాత్రమే బెడ్పై పెట్టి ఇంకో రెండు కవర్స్ చేతిలో పట్టుకొని కొంచెం ముందుకు వంగి ఒక చేతితో ఆదిత్యాని ఎత్తుకొని, ఆది అమ్మ లేవకముందు మనం రెడీ అవుదాం, మిమ్మల్ని గ్రానీ గ్రాండ్పా దగ్గరికి తీసుకొని వెళ్తాను అని అంటూ ఆదిత్యాని ఎత్తుకొని బాత్రూం వైపు నడిచాడు. ఆదిత్య వరుణ్ వంక చూస్తూ, గ్రానీ గ్రాండ్పా వీళ్ళు ఎవరు డాడీ, నాకు తెలియదుగా అని పెదాలు ముడిచి అడిగాడు. వరుణ్ వాడిని చూసి చిన్నగా నవ్వుతూ, అంటే నాకు మామ్ డాడ్ అన్నమాట అని ఆదిత్యకి తన ఫ్యామిలీ అందరి గురించి చెప్పుకుంటూ స్నానం చేయించి వాడికి టవల్ చుట్టి బయటికి పంపించి వరుణ్ కూడా స్నానం చేసి నడుముకి టవల్ చుట్టుకొని బయటికి వచ్చాడు. అప్పటికే అతిథి లేచి బెడ్పై కూర్చున్న ఆదిత్యతో మాట్లాడుతూ, ఆది నీకు స్నానం ఎవరు చేయించారు అని అడిగింది. ఆదిత్య బయటికి వస్తున్న వరుణ్ వంక చూస్తూ, డాడీ చేయించాడు అని వరుణ్ వంక వేలు చూపించడంతో అతిథి తల తిప్పి వరుణ్ణి చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి కప్పలా నోరు తెరిచి వరుణ్ వంకే చూస్తూ ఉంది. వరుణ్ అతిథి వంక చూస్తూ, హలో మేడం గారు, చూసింది చాలు కానీ మీ పక్కన శారీ ఉంది, వెళ్ళి స్నానం చేసి ఆ శారీని కట్టుకొని రండి, మనం అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళాలి అని చెప్పడంతో అతిథి వరుణ్ వంక గుర్రుగా చూసుకుంటూ తన పక్కన ఉన్న కవర్ తీసుకుని బాత్రూంలోకి వెళ్ళింది.
అంతవరకు వరుణ్ ఆదిత్యకి వైట్ షర్ట్, జీన్స్ ప్యాంట్ వేసి తను కూడా సేమ్ అదే కలర్ డ్రెస్ వేసుకొని రెడీ అయిన తరువాత వరుణ్ ఆదిని ఎత్తుకొని బయటికి వెళ్ళాడు. అప్పటికే దేవమ్మ, రాహుల్ రెడీ అయ్యి సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. వరుణ్ వాళ్ళు కూడా రావడంతో రాహుల్ ఆదితో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంతలో అతిథి కూడా రెడీ అయ్యి బయటికి వచ్చింది. అందరూ బ్రేక్ఫాస్ట్ చేసి కార్లో వరుణ్ వాళ్ళ ఇంటికి బయలుదేరారు. కార్లో వెళ్తున్నంతసేపు కార్ డ్రైవ్ చేస్తున్న వరుణ్ వెనుక సీట్లో ఆదిత్యతో మాట్లాడుతూ ఉన్న అతిథి వంకే ఫ్రంట్ మిర్రర్ నుంచి చూస్తూ ఉన్నాడు. పింక్ కలర్ శారీ, మొహానికి ఏ మేకప్ లేకున్నా కూడా బంగారు వర్ణంలా మెరిసిపోతున్న మొహం, మాట్లాడుతూ ఉన్నప్పుడు అటు ఇటు కదులుతూ ఉన్న ఎర్రని పెదాలని చూస్తూ ఉంటే వరుణ్కి ఊపిరి తీసుకోవడం కూడా భారం అవుతూ ఉంటే హుష్ అని ఒక వెచ్చని నిట్టూర్పు వదిలాడు. వరుణ్ పక్కన సీట్లో కూర్చున్న రాహుల్ వరుణ్ వంక చూస్తూ,
రేయ్ మావా, ముందు ఉన్న రోడ్డు చూసి డ్రైవ్ చేయరా, వెనక ఉన్న పాపని చూసి కాదు అని చిన్నగా వరుణ్కి మాత్రమే వినిపించేలా అని ముసిముసిగా నవ్వుకున్నాడు రాహుల్. రాహుల్ అన్న మాట విని వరుణ్ సీరియస్గా రాహుల్ వంక చూస్తూ నోర్ముయ్బే అని అంటూ డ్రైవ్ చేయడం మొదలుపెట్టాడు. ఒక అరగంట తర్వాత కార్ ఒక పెద్ద బిల్డింగ్ ముందు ఆగింది. అందరూ కార్ దిగారు. వరుణ్ అతిథి చేతిలో ఉన్న ఆదిత్యాన్ని ఎత్తుకుని అతిథి చేతిని పట్టుకున్నాడు. అప్పటికి అతిథికి టెన్షన్గా ఉంది. ఆ ఇంటిని చూస్తేనే అర్థమవుతుంది వరుణ్ వాళ్ళు బాగా డబ్బు ఉన్న వాళ్ళు అని. వరుణ్ అమ్మా నాన్న తనని ఆదిని యాక్సెప్ట్ చేస్తారా లేదా అని అతిథికి లోపల భయంగా ఉంది. దేవమ్మకి కూడా అదే భయం పట్టుకుంది. వరుణ్ అతిథి వంక చూస్తూ ఏం కాదు, టెన్షన్ పడకు అని చిన్నగా చెప్పి అతిథి చేతిని గట్టిగా పట్టుకొని ముందుకు నడిచాడు. ఆది ఆ ఇంటిని ఆశ్చర్యంగా చూస్తూ, డాడీ, ఈ పెద్ద ఇల్లు నీదేనా అని కళ్ళు పెద్దవి చేసి మరీ ఆ ఇంటిని చూస్తూ అడిగాడు. వరుణ్ ఆది వంక చూస్తూ, ఆది బంగారం, ఈ ఇల్లు నాది కాదు, మనది. నీకు ఈ హౌస్ నచ్చిందా అని అడిగాడు. హా, చాలా నచ్చింది డాడీ, ఈ ఇల్లు చాలా పెద్దగా ఉంది అని అంటూ వరుణ్తో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంతలో వాళ్ళు ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చారు. హాల్లో ఎవ్వరూ లేరు. ఒక రాహుల్ కూతురు లక్కీ మాత్రం ఆడుకుంటూ ఉంది. రాహుల్ తన కూతురుని చూసి లక్కీ లక్కీ అని పిలుచుకుంటూ లోపలికి వెళ్ళాడు. అంతవరకు బొమ్మతో ఆడుకుంటున్న లక్కీ రాహుల్ని చూడగానే బొమ్మని విసిరేసి డాడా అని అరుచుకుంటూ పరుగున రాహుల్ దగ్గరికి వచ్చింది. రాహుల్ తన దగ్గరికి వచ్చిన తన కూతురిని ఎత్తుకొని తన బుగ్గపై ముద్దు పెట్టుకున్నాడు. ఇంతలో వరుణ్ ఫ్యామిలీ అందరూ అప్పుడే బ్రేక్ఫాస్ట్ చేసి రాహుల్ రావడంతో హాల్లోకి వచ్చారు. వరుణ్ తల్లి రాధా గారు రాహుల్ వంక చూస్తూ, రేయ్ రాహుల్, ఎలా ఉన్నావురా? నువ్వు ఒక్కడివే వచ్చావా? కన్నయ్య రాలేదా అని అడిగే లోపే మామ్ అన్న వరుణ్ పిలుపు గుమ్మం దగ్గర నుంచి వినిపించడంతో అందరూ తలలు తిప్పి గుమ్మం వంక చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు. వరుణ్ వాళ్ళ నాన్నని నిన్న ఈవినింగే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చెయ్యడంతో స్వీటీ వాళ్ళ ఫ్యామిలీ కూడా హాస్పిటల్ నుంచి నేరుగా వరుణ్ వాళ్ళ ఇంటికి వచ్చి నైట్ ఇక్కడే నిద్రపోయారు. ఇప్పుడు వాళ్ళు కూడా
గుమ్మం దగ్గర ఉన్న వరుణ్ ఆది అతిథిని చూసి షాక్ అయ్యారు. ఇప్పుడు ఏం జరుగుతుంది? వరుణ్ పేరెంట్స్ అతిథి ఆదిత్యని యాక్సెప్ట్ చేస్తారా? ముందు ముందు ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.